యెషయా పెదవుల్ని దేవుడు కాలుస్తూ ఉంటే కాల్చమంటున్నాడు ఆయన. మిమ్మల్ని ఎవరన్నా కాలుస్తూ ఉంటే మీరు ఇంకా కాల్చమంటారా? అవునా, ఇంకా కాల్చయ్యా, ఇంకా కాల్చయ్యా అనే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఆయన పెదాల మీదంట ఆయన అగ్ని, ఆ బొగ్గు వచ్చి పడతా ఉంటానంట, ఇంకా కాలని అయ్యా, ఇంకా కాలని అయ్యా. ఎందుకో చెప్పనా? యెషయా గారి యొక్క హృదయము తెలుసు. యెషయా గారికి అర్థమవుతుంది తన శరీరం యొక్క పరిస్థితి ఏంటో, తన శరీర స్థితి ఏంటో ఆయనకి తెలుసు, తన మనస్తత్వం ఏంటో ఆయనకి తెలుసు. ఈ నోటితో, ఈ పెదాలతో ఆయన మాట్లాడిన మాట తెలుసు ఆయనకి. నువ్వు కాల్చయ్యా, నీ మాట నేను మాట్లాడాలంటే ముందు నన్ను కాల్చేసే, కాల్చే, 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 కాల్చే. నొప్పి కలుగుతుందా? నొప్పి కలగని అయ్యా, కాలని అయ్యా, కాలని అయ్యా. నొప్పి కలిగితే కలిగింది అయ్యా, కాలని. ఈరోజు ఎంతమంది విశ్వాసులు ఆ మాట అనగలిగేవారు ఉన్నారండి? కొన్ని కొన్ని అలవాట్లు మానుకోవాలంటే, కొన్ని పద్ధతుల నుంచి బయటికి రావాలంటే, అవును నిజమే, శరీరానికి బాధ కలుగుతుంది, హృదయానికి బాధ కలుగుతుంది. స్కిన్ పీలింగ్ ఆఫ్, తోలు పీకపడుతున్నప్పుడు చాలా నొప్పి వస్తుంది, చాలా నొప్పి వస్తుంది. కొన్ని కొన్ని మానేయమన్నప్పుడు కూడా అట్లానే ఉంటుంది. పక్షిరాజు యవ్వనం వల్ల మా యవ్వనాన్ని నూతన పరిచయ అని మనము ప్రార్థన చేస్తాం. మా ఆలోచనలు నూతన పరిచయ అని మనం ప్రార్థన చేస్తాం. మా తలంపులను నూతన పరిచయాన్ని ప్రార్థన చేస్తాం. బట్ పక్షిరాజు యవ్వనం ఎట్లా నూతన పరచబడుతుంది? ఎవరికైనా తెలుసా ఈ విషయము? ఈ పక్షిరాజు అంట ఒక గుహలోకి వెళ్తుందంట, ఒక లోపల స్థలంలోకి వెళ్తుందంట, లేదంటే ఎత్తైన స్థలంలోకి వెళ్తుందంట. ఎత్తైన స్థలంలోకి వెళ్ళి తన మీద ఉన్న ఈ ఆకులన్నిటిని, లేదంటే ఈ ఫెదర్స్ అన్నిటిని పీకించుకుంటుందంట. అదే పీకుతూ ఉంటే ఒక్కొక్క ఒక్కొక్క ఆ వెంట్రుకని పీకుతూ ఉంటే సమ్మగా ఉంటుందా, నొప్పుగా ఉంటుందా? కమన్ టెల్ మీ, ఎంత నొప్పి ఉంటుంది? రక్తం కారుతుంది, రక్తం కారుతుంది. మనం చూస్తాము, ఇదే పక్షిరాజు గురించి చూస్తాము, తన యొక్క ముక్కుని తిరిగి బాగు చేసుకోవడానికంట బండకేసి కొడుతుందంట. ముక్కుని కొడతా ఉంటే ఆ ముక్కు అంటూ ఉంటుందంట, ఎందుకట్ట కొడుతున్నావు నువ్వు అసలు? నీకు బుద్ధి ఉందా, నీకు జ్ఞానం ఉందా, నీకు ఆలోచన ఉందా అని అంటే కొట్టాలి, కొట్టాలి, కొట్టాలి. కొట్టినప్పుడు అంటే ఆ ముక్కు ఇరిగిపోతుందంటే. ఎందుకంటే ఆ ముక్కు అప్పటికే ఏమైపోయిందంటే డీ షార్ప్ అయిపోయింది, పొదును లేకుండా అయిపోయింది.
కొట్టిన తర్వాత రక్తం కారిపోతూ ఉంటుందంట ఒక పక్కన. ఈ పైన తన యొక్క రెక్కల్ని పీకుతున్నప్పుడు ఆ రెక్కల నుంచి రక్తం వస్తూ ఉంటుందంట. ఆ రక్తం అంతా తన శరీరాన్ని కప్పుతూ కిందకి కారుతున్న సమయంలో అట్లాగా కొన్ని కొన్ని నెలల పాటు ఉన్న తర్వాత నూతన రెక్కలు తిరిగి మళ్ళీ వస్తాయి, నూతన ముక్కు మళ్ళీ తిరిగి వస్తుంది. అప్పుడు తన యవ్వనము నూతన పరచబడి ఎగరడం ప్రారంభించి ముందుకు వెళ్తుంది. స్తోత్రాలు చెప్దాం ఒకసారి బిగ్గరగా. ఈరోజు నువ్వు ప్రతి ఆదివారము అట్టి అనుభవంలో మనం వెళ్ళే వారంగా ఉండాలి. బిగ్గరగా ఆమేన్ చెప్దామా? ప్రతి ఆదివారము ప్రార్థన, ఆరాధన, వాక్య సమయంలో అట్టి అనుభవంలో మనం వెళ్ళగలిగే మార్గం ఉండాలి. అట్టి అనుభవంలో వెళ్ళకపోతే నువ్వు ఆదివారపు ఆరాధనకు రావడము శుద్ధ దండగా చెప్తున్నాను ఈ మాట. ఆయన సన్నిధిలోకి వచ్చినప్పుడు నీ బరువు, భారము, నీ పాత పరిస్థితి, నీ పాడైపోయిన ముక్కు, నీ తలంపులు తీసివేసుకోవడానికి సిద్ధపడే రావాలి ఇక్కడికి. విడిచిపెట్టడానికి సిద్ధపడే రావాలి ఇక్కడికి. రక్తం వస్తుంది పర్లేదు, నొప్పి కలుగుతుంది పర్లేదు, ఇబ్బంది కలుగుతుంది పర్లేదు, అది భవిష్యత్తులో మేలు కొరకే. ఆమేన్ చెప్దామా? కొంచెం బిగ్గరగా ఆమేన్ చెప్దామా? దేవుని యొక్క వాక్యము మనల్ని సరిచేస్తుంది. దేవుని యొక్క వాక్యం మనల్ని బాగు చేస్తుంది. దేవుని యొక్క వాక్యం మనల్ని నిలబెడుతుంది.